హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి షేర్ కోసం మనం చెప్పుకుందామండి. ఇది కేవలం బిఎస్సిలో మాత్రమే ట్రేడ్ అవుతుందన్నమాట. ఇది లోటస్ చాక్లెట్ కంపెనీ లిమిటెడ్. దీని తాలూకా ప్రస్తుత ధర 2146 రూపాయల 20 పైసలండి. గత 3-4 రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా కంటిన్యూస్ అప్పర్ సీల్లో ఉందన్నమాట. ఇది అంటే 5% దాని బ్యాండ్ అనేది, ప్రైస్ బ్యాండ్ అది 5% నుంచి కంటిన్యూస్ అన్నమాట. ఈ 1 వీక్ నుంచి కూడా అప్పర్ సీల్ అవుతూనే ఉంది. అయితే ఇది ఎలా అవుతుంది, గత 80 రోజుల నుంచి మనం చూసుకుందాం. 80 రోజుల్లోని ఈ షేర్ ఎంత పెరిగింది, ఏ విధంగా పెరిగింది అనేది ఒక చార్ట్లో మీకు చూపిస్తున్నాను నేను. చూడండి, కిందని మనకి డేట్స్ అనేవి పెట్టుకున్నాం, పీరియడ్ అని. అదేవిధంగా సైన్ మనం రేట్ పెట్టుకున్నాం అన్నమాట, ప్రైస్, ఒక షేర్ తాలూకా ప్రైస్ అనేది 200, 400, 600, 800 ఇలా 2400 వరకు పెట్టానమాట. చూడండి, మధ్యలో మనకి లోటస్ చాక్లెట్ కంపెనీ లిమిటెడ్ అని కనపడుతుంది. ఇది ఎందుకు పెరిగింది అనేది తర్వాత మీకు అర్థమవుతుంది అన్నమాట. కిందని మనం డేట్స్ అనేవి పెట్టుకున్నాం చూడండి. 6వ నెల 3వ తారీఖు, జూన్ 3 మాట. అంత ఇయర్ 2024, అంటే 80 డేస్ మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ 80 డేస్లో షేర్ ఏ విధంగా పెరిగిందో చూడండి. జూన్ 3వ తారీఖుని మనకి 372 రూపాయలండి. జూన్ 13ని 492, కొంచెం ఒక 120 రూపాయల వరకు పెరిగిందన్నమాట. జూన్ 28ని 609, అంటే జూన్ మంత్లోనే సుమారుగా మనకి ఇదొక 28 ప్లస్ 9 37, 237 రూపాయలు పెరిగిపోయిందండి జూన్ నెలలో కేవలం. మళ్ళీ జూలైలోకి వెళ్దాం. జూలై 12 మనకి 710 రూపాయలు కనపడుతుంది చూడండి. అదేవిధంగా జూలై 24 851. ఇంకా ఆ తర్వాత జూలై 24 నుంచి ఆగస్టు 24 కూడా ఇంకా అవ్వలేదు, ఇంకా 4 రోజులు మిగిలి ఉంది. అంటే 27 రోజుల్లో చూడండి ఎంత పెరిగిందో, 851 రూపాయల నుంచి 2146 రూపాయలు. అంటే ఎన్నిసార్లు అప్పర్ సీల్ అయ్యి ఉంటుంది అది. ఈ 1 మంత్లో అసలు అది ఎందుకు అంత పెరిగింది, ఏమైంది అంటే కేవలం మనకి రిజల్ట్స్ మీద బేస్ అయ్యి ఈ షేర్ అనేది పెరిగిందండి. అదేవిధంగా సేల్స్ కూడా కొంచెం బాగున్నాయి. ఇందులో ప్రమోటర్ ఎవరనేది మనకి తెలిస్తే ఆటోమేటిక్గా షేర్ ఎందుకు పెరిగింది అనేది అర్థమైపోతుంది అన్నమాట. ఇందులో 51% స్టేక్ మన ఇండియాలో బాగా పేరు మోసిన వ్యక్తి తీసుకున్నారన్నమాట. చూడండి, గ్రాఫ్లో మనకి ఫస్ట్ 5 కూడా, అంటే మనం తీసుకున్న 5 డేట్లు కూడా చిన్న చిన్న మెట్లులాగా చిన్న చిన్నది పెరిగిందండి. నెక్స్ట్ ఆరో దానికి వస్తే అప్పుడు నిచ్చెన వేసుకోవాలి అంతే, ఇంకా మెట్టు కాదు అది. ఒకేసారి అలాగా అంతస్తులు అంతస్తులు పెరిగిపోయినట్టు పెరిగిపోయిందండి.
చూద్దాం అసలు నెక్స్ట్ మళ్ళీ సేమ్ గ్రాఫ్లోని ఏముంది అనేది చూద్దామండి. చూడండి, ఇప్పుడు 3వ తారీఖుని జూన్ని 3,75,000 ఎవరైనా పెట్టుబడి పెట్టుకుని ఉంటే, అంటే ఆ షేర్లు ఆల్రెడీ పెట్టుకుని ఉన్నారు కాబట్టి, అంటే 372లో కొంటే సుమారు 375 అనుకుందాం, 21,46,000 రూపాయలండి. 21,46,000 అంటే కేవలం 2 నెలల్లో, 80 రోజుల్లో, అంటే 2.5 నెలల్లో 21,000 అంటే 7 టైమ్స్ పెరిగిపోయిందండి. ఈ విధంగా పెరుగుతాయా ఏవైనా షేర్స్? బాగా గమనించండి. అదేవిధంగా 700% అనుకోవచ్చు మనం. చూడండి, ఇక్కడ ఇచ్చాను 700% రిటర్న్స్ సుమారుగా 1:7 times. అసలు 2 నెలల్లో అంతవరకు ఎలా పెరిగింది, ఏముంది అందులో, ఎంతెంత ఆర్డర్స్ వచ్చేసాయి దానికి, అసలు ఏంటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు చూద్దాం. రిజల్ట్స్ కోసం మాత్రమే నాకు తెలుసండి. ఈ రిజల్ట్స్ అనేవి చాలా బాగా వచ్చాయన్నమాట. అంటే 4 times 5 times పెరిగింది. దానివల్ల ఈ షేర్ అనేది భారీగా పెరిగిపోయిందండి. ఇక్కడ చూడండి, క్వార్టర్లీ ట్రెండ్స్ అనేది మీకు ఇచ్చాను నేను. June 24, March 24, December 23, September 23, June 23. లాస్ట్లో ఉన్నది ఇయర్ అన్నమాట, ఇయర్కి సంబంధించింది. అక్కడ చూడండి, రెవెన్యూ అనేది 144 కనపడితే ఓన్లీ ఒక క్వార్టర్లోనే ఇక్కడ 124 వచ్చింది. ఇది ఇవన్నీ అలా ఉంచండి సైడ్ని. మనం నెట్ ప్రాఫిట్ అనే దానికి వెళ్ళిపోదాం డైరెక్ట్గానే. నెట్ ప్రాఫిట్ చూడండి 10.09, ఇవన్నీ కూడా మిలియన్స్లో అన్నమాట. అంటే 10 మిలియన్స్ అనుకోండి. లాస్ట్ క్వార్టర్లో ఎంత అండి, క్వార్టర్ ఆన్ క్వార్టర్తో మనం కంపేర్ చేసుకుంటే 0.80, అంటే 10 టైమ్స్ పైగా పెరిగిందండి. ఇక్కడ డిసెంబర్తో కంపేర్ చేసుకోండి 0.51, అంటే 20 టైమ్స్ 30 టైమ్స్ పెరిగిందండి అది. అదేవిధంగా సెప్టెంబర్లో కూడా మైనస్లోనే ఉంది. అదేవిధంగా జూన్లో కూడా మైనస్లోనే ఉంది 0.18, అంటే ఎన్ని రెట్లు పెరిగినట్టు. దానివల్ల కంటిన్యూస్ అప్పర్ సీల్ వేసుకెళ్ళిపోతున్నారండి దాన్ని. ఈక్విటీ కూడా చాలా తక్కువ, 12.84 మిలియన్స్. కాబట్టి ఎంత ఈక్విటీ ఉందో నెట్ ప్రాఫిట్ అంత వచ్చేసిందండి. దానివల్ల షేరు చాలా భారీగా పెరిగిందన్నమాట. ఇప్పుడు ఈపీఎస్ చూసుకోండి 7.86. లాస్ట్ అన్నీ కూడా 0 పాయింట్ 0 పాయింట్ మైనస్ మైనస్ అన్నీ మైనస్ల్లో ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా షేర్ చాలా తక్కువ ఉందన్నమాట. ఇయర్ ఆన్ ఇయర్లో అయితే లో అనేది 231 ఎంతో సంథింగ్ ఉంది, 213. ఇప్పుడు చూసుకునేటప్పటికి మనకి 2000 దాటేసిందండి. గత వారం రోజుల నుంచి కంటిన్యూ అప్పర్ సేల్ వేసుకెళ్తున్నారు అన్నమాట. అదేవిధంగా ఓపీఎం చూడండి 9.42, ఎన్పిఎం చూడండి 8.11, అన్నీ కూడా చాలా భారీగా పెరిగాయన్నమాట. ఇంతకీ ఇప్పుడు మన ఇండియాలో బాగా ఫేమస్ అన్న ఆయన ఎవరని చెప్పేసి అన్నాను కదా మీకు, ఎవరో కాదండి, రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళదండి.
అంటే reliance consumer వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు 51% స్టేక్ ఉందన్నమాట వాళ్ళకి. చూడండి ఇక్కడ ప్రమోటర్స్ గ్రూప్ చూపిస్తున్నారు. అందులో ప్రమోటర్ అంటే ఈయన reliance consumer ప్రొడక్ట్స్ లిమిటెడ్ వాళ్ళు. గ్రూప్ అనేటప్పటికీ ఇండివిజువల్స్, హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ, వీళ్ళందరూ కలిపి 8 మంది అండి. 8 మంది కలిపి ఒక గ్రూపు, రిలయన్స్ వాళ్ళది ఒకటి ఒక గ్రూపు, మొత్తం మీద 9 మంది టోటల్గా ఇక్కడ మనం చూసుకుందాం. వందన పూర్ణిమ పాయి, ఈ పాయి అనే వాళ్ళ ఫ్యామిలీ అందరూ అండి, మొత్తం అందరూ కూడా. నివేదిత, అశ్విని, అభిజిత్, అమన్, ఆదిత్య, అనంత్ పెర, ప్రకాష్ పెరాజే, వందన పూర్ణిమ, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఏంటంటే చివరిని చూడండి 1.47 స్టేక్ తీసుకున్నారు. 3%, 3%, 1.19, 2.55, 3.52, 3.17, 3.17. ఇదంతా కలిపి టోటల్ అంతా కలిపి మనకి 21.07 అండి. అంటే 27 లక్షల షేర్లు అండి ఇవి మొత్తం వాళ్ళు తీసుకున్నవి, గ్రూప్ అందరూ కలిపి. ఒక్క రిలయన్స్ వాళ్ళు తీసుకున్నది 51% అండి, అంటే దానికి డబల్ కన్నా ఎక్కువ, 65,49,000 సంథింగ్ షేర్స్ తీసుకున్నారు వాళ్ళు. టోటల్గా 92, 54, 150. మొత్తం ప్రమోటర్ గ్రూపులోనే మనకి 72% కలిసిపోయిందన్నమాట. అదేవిధంగా ఈ బల్క్ డీల్ అనేవి చూద్దామండి. 2023లో లాస్ట్ బల్క్ డీల్ అయ్యాయి మార్చిలోనే, అదే 2022లో ఆగస్టులో కూడా అయ్యింది. అప్పట్లోనే ఈ రెడ్డి వంగ వెంచర్స్ LLP వాళ్ళు సెల్ చేశారండి. ఆ చేసిన వాటిని ఇన్నో పార్క్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కొనుక్కొని ఉంచుకున్నారండి. ఎంత? 121.24. అంటే వీళ్ళు కొన్న రేటుకి సుమారుగా 18 టైమ్స్ పెరిగిపోయిందండి. ఈ ఇన్నో పార్క్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఆగస్టు 1వ తారీఖుని 2022లో కొన్నారన్నమాట. అంటే రూపాయి 18 రూపాయలు, అంటే 1,18,00,000 కోటి 18 కోట్లు, 1 కోటి 18 కోట్లు అయింది వాళ్ళకి. అదేవిధంగా ఈ multiplier share and stock advisors private limited వాళ్ళు ఏం చేశారంటే కొన్నది ఎక్కువ, సెల్ చేసింది తక్కువ కొంత పార్ట్. అదేవిధంగా top gain finance private limited వాళ్ళు కూడా బయ్యింగ్ అండ్ సెల్లింగ్, సెల్లింగ్ తక్కువ చేసుకున్నారు, బయ్యింగ్ కొంచెం ఎక్కువ. కానీ అందరిలో ఇన్నో పార్క్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మాత్రం చాలా తక్కువ రేట్లో కొని ఆ షేర్ని హోల్డ్ చేసుకున్నారు. చేసుకోవడంతో వాళ్ళు 18 టైమ్స్ అంటే 1800% అనమాట, 1800% 18 టైమ్స్ వాళ్ళు గెయిన్ చేసుకున్నారండి ఈ కంపెనీలో.
ఇది చూడండి, అంటే పీర్ గ్రూప్ అన్నమాట. Quarterly trends peer group. Lotus chocolate ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది, నెస్లే ఇండియా, జైడస్ వెల్, అవీర్. వీటి తాలూకా లాస్ట్ ట్రేడింగ్ ప్రైస్ ఇది 2146, అది నెస్లే వాళ్ళు 2519, జైడస్ వెల్ 2300, అవీర్ 499, అంటే 500 అనుకోండి. అది చేంజింగ్ అనేది 5%, లాస్ట్లో కూడా 5.67%. 52 వీక్ హై లో చూడండి, ఇక్కడ 2146 అయితే ఇది 213 రూపాయలు లో అండి. 10 టైమ్స్ పెరిగిందండి, అంటే 1000% పెరిగిందండి, 1000% 1 ఇయర్లో. నెస్లే వాళ్ళది చాలా తక్కువ, 2165 నుంచి 2770కి పెరిగిందండి. అదేవిధంగా జైడస్ వాళ్ళది 1441 నుంచి 2484కు పెరిగిందండి. అవీర్ అనే వాళ్ళది 385 నుంచి 693. వీళ్ళది మాత్రం 10 టైమ్స్ పెరిగిపోయిందండి బాగా. సేల్స్ అనేవి కూడా తక్కువే వీళ్ళది, 124 వాళ్ళది నుంచి 4813, జైడస్ వాళ్ళది 63.40, అవీర్ అనే వాళ్ళది 25.40. ప్యాట్ అన్నీ కూడా ఇచ్చారు ఇందులో, ఈ షీట్లో మొత్తం అన్నీ కూడా. అన్నీ చూసుకున్నా వీళ్ళది చాలా బాగుందన్నమాట. పిఈ రేషియో 285, వాళ్ళు 74, 462, 160 అండి. మొత్తం మీద ఏంటంటే ఈ షేర్లో ఏం జరుగుతుందో మరి తెలియదు. ఈ ప్రాఫిట్స్ రావటం ఒకేసారి లాసుల్లో నుంచి ఫుల్ ప్రాఫిట్ రావటం వల్ల ఈ షేర్ అనేది ఇంతగా పెరిగిందండి. కాబట్టి ఈ షేర్లో ఇంతవరకు చాలు, అంటే 10 టైమ్స్ పెరగడం, అదేవిధంగా 2 మంత్స్లో 7 టైమ్స్ అంటే 700% పెరగడం చాలా ఎక్కువ. ఒకవేళ కానీ ఎవరివైనా షేర్లు ఉంటే వాళ్ళు బయటకు వచ్చేస్తే చాలా మేలు అన్నమాట. మంచి పర్సంటేజ్ ఉంది, ప్రాఫిట్స్ అనేవి బుక్ చేసుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. Thank you.